చెన్నై మహానగరంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా చెన్నై మహానగరంలో తెలుగు ప్రజలు, తెలుగు పాఠశాలలు, తెలుగు సంఘాలు శుక్రవారం ఉదయం ఎంతో ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. చెన్నై మైలాపూర్లోని శ్రీ పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో స్మారక భవన నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో కమిటీ కార్యదర్శి వి కృష్ణారావు గారు జాతీయ జెండాను ఆవిష్కరించారు. శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు జేఎం నాయుడు, you Sasikala తదితరులు పాల్గొన్నారు. అలాగే కొడుంగియూరు సీతారాం నగర్ తెలుగు ప్రజల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో సంఘ నిర్వాహకులు మిఠాయిలు పంచి అల్పాహారం ఏర్పాటు చేశారు. అలాగే చెన్నై ప్యారిస్లోని శ్రీ కన్యకాపరమేశ్వరి మహిళా కళాశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ మోహన్ శ్రీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగాయి. మద్రాస్ సెంటినరీ తెలుగు బాప్టిస్ట్ చర్చి సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమంలో సంఘ secretary Pothala Prabhudas, chairman G Ramaiah, treasurer A బాబులతో పాటు వివిధ కమిటీల నిర్వాహకులు, స్త్రీల సమాజం, యవనస్తులు పాల్గొన్నారు. అలాగే చెన్నై శివార్లోని మీంజూరు శ్రీ చంద్రప్రభు జైన్ కళాశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సుజాత విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ విశిష్టతను వివరించారు. చెన్నై టీ నగర్లోని కేసరి మహోన్నత పాఠశాలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ప్రధానోపాధ్యాయులు నాగుల గోపాలయ్య గారి నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. చెన్నైలోని కొరుకుపేట కామరాజనగర్ యూత్ వింగ్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. అలాగే కార్నేష్ నగర్లోని తెలుగు బాప్టిస్ట్ చర్చి కమిటీ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు ఏర్పాటు చేశారు. ముందుగా జాతీయ జెండాను డాక్టర్ ఎన్ జకరయ్య ఆవిష్కరించారు. చెన్నై సమీపంలోని పుళల్ కావాంగరైలో Lions Club of Puzhal Humanity ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. చెన్నైలోని పలు ప్రాంతాలలో తెలుగు ప్రజలు గణతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకోవడం విశేషం. TNTNEWS కోసం వసుంధర.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అంటే మనకి బ్రిటిష్ వారు ప్రవేశపెట్టి మనకి ఇచ్చినటువంటి స్వాతంత్ర్యం పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను అయినా మన మన రాజ్యాంగాన్ని రాసుకున్నది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం రాసుకున్నాం. కానీ దాన్ని అమలు పరిచింది పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరు తారీఖు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇంకా అనేక మంది మేధావులు, పార్లమెంట్ సభ్యులు, ఇంకా ప్రముఖులతో కూడినటువంటి ఒక సర్వసభ్య సమావేశం ఈ యొక్క వారి యొక్క మేధస్సుని, వారి యొక్క అనుభవాలని అన్ని రంగరించి మన భారతదేశం యొక్క వాతావరణానికి అనుకూలంగా, మన స్వేచ్ఛ వాతావరణానికి అనుకూలంగా రాసినటువంటి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి నేటితోటి డెబ్బై సంవత్సరాలు సృష్టించినటువంటి రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఆ దారిలో మనం నడుస్తూ మన దేశ స్వాతంత్ర్యానికి, దేశ సమైక్యతకు, మన సమృద్ధి సమభివృద్ధికి, మన యొక్క దేశ అభివృద్ధికి మన అందరం కూడా పాలు పంచుకోవాలి, మనం కంకణం కట్టుకోవాలని చెప్పని ఈ సందర్భంగా అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వహణ కమిటీ తరఫున ఈరోజు మనం ఘన నివాళుని ఆ మహాత్ములుగా సమర్పించుకుంటూ భారత రాజ్యాంగాన్ని మేము పాటిస్తామని చెప్పని ఈరోజు ఈ కమిటీ సభ్యుల ప్రముఖుల మూలంగా మేము ప్రతిజ్ఞ పూనుతున్నాం. జై భారత్, జై భారత్, జై భారత్.
జై భారత్, జై భారత్, జై భారత్.
మీరేమండి మాట్లాడారు?